నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో అయితే చూడండి. నా పేరు వచ్చేసి సుభాష్ని అండి. మేము కర్నూలులో అయితే ఉంటామన్నమాట. మేము కర్నూలు నుంచి నెల్లూరు అయితే వస్తున్నామండి. నెల్లూరు ఎందుకు వస్తాం ఏంటనేది చెప్తాను, చూస్తూ ఉండండి. యాక్చువల్ నెల్లూరు అయితే రీచ్ అయిపోయామండి. మేము నైట్ అయితే ఎక్కామన్నమాట. కర్నూలు టు నెల్లూరుకి బస్కి అయితే వచ్చాము. ఆ బస్లోనే రావాలండి, ట్రైన్ జర్నీ అయితే అవైలబిలిటీ లేదన్నమాట. ఇంకా నైట్ అంతా నిద్ర లేకుండా అలా చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా చూసేటప్పటికి తెల్లారిపోయిందండి. నెల్లూరు వచ్చేసింది. ఇది వచ్చేసి పెన్నా నది అనమాట. ఇంకా బస్సు ఎటు వెళ్తుందో ఏమో తెలియదండి. ఫస్ట్ టైం వచ్చామన్నమాట బస్సులో కర్నూలు టు నెల్లూరుకి. ఇంకా ట్రైన్ స్టేషన్ వస్తే ఇంకా స్టేషన్లో దిగిపోయామన్నమాట. యాక్చువల్లీ మాది వచ్చేటప్పటికి సిక్స్ అయిందండి బస్సు. ఇంకా ఈ స్టేషన్కి ఎందుకు వచ్చామంటే సింహపురిలో మా నాన్నగారు వచ్చారనమాట. సింహపురిలో దిగారు. అది వచ్చేటప్పటికి ఎయిట్ అయింది. ఇంకా టూ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత ఎట్లయితేనే మా నాన్న వచ్చేసారనమాట. ఇంకా అక్కడ అక్కడ నుంచి ఇంకా ఆటో తీసుకొని మేము బస్ స్టాండ్కి అయితే వచ్చామన్నమాట. బస్ స్టాండ్కి ఎందుకు వచ్చామంటే ఇక్కడ నుంచి ఆటోస్ కొంచెం రీజనబుల్ రేట్లో ఉంటుంది, తక్కువగా వస్తారని చెప్పేసి మళ్ళీ ఇక్కడికే వచ్చామన్నమాట. ఎందుకంటే స్టేషన్ నుంచి అయితే ఎక్కువ అడుగుతారంట, ఇంకా అందుకని మళ్ళీ బస్ స్టాండ్కే వచ్చేసామన్నమాట. సరే, ఇంకా మార్నింగ్ వచ్చేసాం కాబట్టి కొంచెం బ్రష్ చేసుకొని మేమైతే టిఫిన్ చేసేసామండి. ఇది బస్ స్టాండ్ పక్కనే ఉంది. ఇంకా నెక్స్ట్ ఆటో అడిగితే ఆటో వాళ్ళు సర్వీస్ అడిగారు. సర్వీస్ అంటే అంతంత ఫుల్ అవ్వాలి కాబట్టి మేము వరకు మాట్లాడేసుకొని టూ హండ్రెడ్ ఇచ్చేసి వెళ్ళిపోయామండి. ఎందుకంటే బస్ స్టాండ్ నుంచి తక్కువ అనమాట, రైల్వే స్టేషన్ నుంచి ఎక్కువ అడుగుతారనమాట. ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. మీరు చూసినట్టయితే ఒక పేపర్ అయితే చూపించాను కదా, అది ఈ మనకి ఏదైతే రూమ్స్ ఇస్తారో గొలగమూడిలో, ఆ రూమ్స్ కట్టించిన వాళ్ళు ఒక రసీదు అనేది ఇస్తే మనకి ఆ రూమ్లో ఆఫ్ అనేది పే చేయాలన్నమాట. అంటే ఇప్పుడు టూ హండ్రెడ్ అనుకోండి రూము, మనం హండ్రెడ్ పే చేస్తే సరిపోతుంది అనమాట.
మొత్తానికి ఈ ఫార్టీ త్రీలో
ఆ రసీదు చూపిస్తే మాకైతే రూమ్ అయితే ఇచ్చారు. చూస్తూ ఉండండి.
ఇటు స్ట్రైట్ ఇటు ఇట్రా ఇటు. అరే తిప్పుతున్నావు రా బాయ్, నీ బ్యాగ్ మోయలేకపోతున్నా. ఎప్పుడు మనకి డీ బ్లాక్లోనే వస్తుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు వన్ ఇయర్ అవుతుంది వచ్చి. థర్టీ టూ ఎండలో ఎందుకురా నాన్న? థర్టీ టూ ఏసీ, రెండు ఏసీ తీసుకోవాల్సిందిగా. ఏమచ్చా?
ఇగో ఇదే థర్టీ థర్టీ టూ నెల చూడు వాయిస్ కొడుతుంది తీ ఇది.
నెక్స్ట్ ఇక్కడ మా పిల్లలు, మా అమ్మ వీళ్ళందరూ విజయవాడ టు గూడూరు పాసెంజర్కి అయితే వస్తున్నారండి. ఇంకా పాసెంజర్లు ఎలా వస్తాయి మనకు తెలుసు కదండి, కొంచెం లేట్గా వస్తుంది అనమాట. అది వచ్చేటప్పటికి నెల్లూరుకి వన్ అయితే అవుతుందండి. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి ఈ లోపు మేము టెన్ థర్టీకి అలా వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఇంకా అక్కడ వీడియో తీయకూడదు కాబట్టి నేనైతే ఏం షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే భోజనానికి అయితే వచ్చామన్నమాట. golagamudi ఆ వెంకయ్య స్వామి ప్రసాదంకి అయితే వచ్చామండి.
వచ్చిందా?
ఇక్కడ నాకు చాలా బాగా నచ్చుతుంది ప్రసాదం అయితే, టేస్టీగా ఉంటుంది, ప్లస్ చాలా నీట్గా పెడతారు, బాగుంటుందండి. మీకు చూపిస్తాను చూడండి అసలు.
ఇంచు స్లిప్పులు అది తీసుకోలేదు. నాకు వాటర్ అయ్యి ఇదివరకు పల్లెలు ఇక్కడ వేడి ఇది తీసుకోలేకపోతే ఇది తీసుకో, అది తీసుకో. ఇంకా
తినవా?
దీని మీద కూడా వేయమ్మా. చాలు.
తిరిగేసింది ఆకు.
ఎరగేయలేదు.
తిరిగేయి.
ఇటా
మరి ఇటే పెట్టాలి, అటు పెడతారు ఇది.
ఇటు.
ఇంకా భోజనం అయిపోయిన తర్వాత రూమ్కి వచ్చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, ఈవినింగ్ సిక్స్ అవుతుందన్నమాట. మేము ఇప్పుడు పల్లకి సేవకి అయితే వెళ్తున్నామండి. పల్లకి సేవ టికెట్ మనం రూమ్ తీసుకునేటప్పుడే పల్లకి సేవ టికెట్ రాపించుకోవాలండి. టికెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనకి రూమ్ తీసుకున్నప్పుడే రాయించుకుంటే మనకి టైం అనేది చెప్తారనమాట.
ఆ పల్లకి సేవలో టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారనమాట. కంపల్సరీగా మగవాళ్ళు అనేది పంచ అనేది కట్టుకొని రావాలండి. పైన కండవ పంచె కంపల్సరీగా ఉండాలన్నమాట పూజకు వచ్చేటప్పుడు. ఇంకా మేమైతే సిక్స్కి వచ్చినాం కదండి. మాకంటే ముందు చాలా మంది వచ్చేసి ముందు ప్లేస్లో అయితే కూర్చున్నారనమాట. ఇంకా మాకు ఎక్కడో ప్లేస్ అయితే దొరికిందండి. ఫస్ట్ టైం ఎక్కువ మంది ఉన్నారనమాట. చాలా బాగా జరుగుతుందండి ఈ పల్లకి సేవ అనేది. మనకి ఫస్ట్ ఒక ఇస్తరాగు ఇస్తారు, ఇలా పూలు ఇస్తారు, కొంచెం అక్షింతలు. ఇదిగోండి ఇదేనమాట పల్లకి సేవ టికెట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా పూజ అయితే చాలా బాగా జరుగుతుందండి, చాలా బాగా చేస్తారనమాట. మనం ఎక్కడ చూ చూడము ఇలాంటి పూజలు అనేది. నాకు కూడా చాలా బాగా నచ్చుతుంది పల్లకి సేవ అనేది. ఇలాగ మనం సిక్స్ నుంచి ఇంకా వస్తూనే ఉంటారనమాట. చాలా మంది అయితే పూజ స్టార్ట్ అయినా కూడా వస్తూనే ఉంటారనమాట. ఇది మనకి ఇచ్చిన లడ్డూలండి. మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ కొడతాం కాబట్టి మనకి లడ్డూలు అయితే ఇస్తారనమాట. ఒక ఫైవ్ లడ్డూస్ను నెక్స్ట్ ఆ ఫోటో అవన్నీ మనమే తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా పూజ అనేది స్టార్ట్ చేశారండి. అయిపోయింది. మధ్యలో అయితే ఏం షూట్ చేయలేదండి. పూజ అయితే ప్రశాంతంగా చేసుకోవాలి కాబట్టి నేనైతే ఏం వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇదైతే లాస్ట్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ కూర్చున్నారు కదా మా అమ్మ మా నాన్న అనమాట. వీళ్ళు మా ఎదురుగా కూర్చున్నారు కదా వాళ్ళు. మేమైతే బ్యాక్ సైడ్ కూర్చున్నాం అనమాట. ఇంకా చాలా బాగా జరుగుతుందండి పూజ అయితే, చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా రావాలనుకుంటే రండి, వచ్చి పల్లకి సేవ అయితే కంపల్సరీగా చేయించుకోండి ఒకసారి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అన్నమాట. నాకైతే నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరినాయండి. అందుకని నేను ఎప్పుడు వచ్చినా కానీ పల్లకి సేవ అనేది చేయించుకుంటూ ఉంటాను. మనం అనుకుంటే కనుక ఖచ్చితంగా అనేది నెరవేరుతుందండి. ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. మనం ఏవైతే ఉన్నాయో అవన్నీ స్వామివారి ఫోటో, విభూది, ఇవన్నీ లడ్డూలు ఇవన్నీ మనం తీసేసుకోవాలి. ఫైనల్గా ఇలా ఒక ఇస్త్రాకులో పూలేసి ఉంచాలన్నమాట. అంటే స్వామివారికి పూజ చేసిన పూలన్నీ అలా ఉంచాలన్నమాట. ఇంకా ఫైనల్కి వచ్చేసింది కదండి. ఇంకా ఇస్తరాకు ఆ పూలు అనేది వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఇంకా మనకి నెంబర్స్ పిలుస్తూ ఉంటారండి. ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళందరూ నెంబర్స్ ఒక టెన్ మెంబర్స్, ఫస్ట్ టెన్ మెంబర్స్ని అలా పిలుస్తూ ఉంటారనమాట. ఈ పల్లకి అనేది పట్టుకుంటే ముందు కాగడాలతో వెళ్తున్నారు కదండి, అలాగ పేర్లు పిలిచిన వాళ్ళు వెళ్ళి ఒక గుడి చుట్టూరు ఒక ప్రదక్షిణం అయితే చేసి రావాలన్నమాట. ఇది అయితే నాకు చాలా బాగా నచ్చుతుందండి. అలాగా మా ట్రిప్ వచ్చేసి మాది సెకండ్ టైం వచ్చిందనమాట. ఇంకా సెకండ్ టైం ఒక ట్రిప్ తిరిగేసేసి స్వామివారికి కాయ కొట్టేసి మనకి ఇస్తారనమాట, హారతి ఇచ్చేసేసి. ఆ తర్వాత మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు అనమాట. దర్శనం కూడా మనకి పూజ చేసుకుంటే స్పెషల్గా ఉంటుంది అనమాట దర్శనం అనేది.
పల్లకి సేవ అనేది ఎక్కువగా శనివారము ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. గురువారం కూడా చేస్తారు, కానీ ఎక్కువగా శనివారం అనేది బాగుంటది అనమాట. మీరు ఎవరైనా రావాలనుకుంటే శనివారం అయితేనే రండి, చాలా బాగుంటది. ఒక పండగ వాతావరణం లాగా ఉంటదన్నమాట. మీకైతే బాగా నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తూ ఉంటదన్నమాట మనసుకి. మీరైతే తప్పకుండా రండి, ఒకసారి వచ్చి నెల్లూరు golagamudi వెంకయ్య స్వామి గారి పల్లకి సేవ అయితే చేయించుకోండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కట్ చేస్తే డైరెక్ట్ నెల్లూరు వచ్చేసామండి. మేము గొలగమూడిలోనే ఆటో మాట్లాడేసుకొని ఇంకా డైరెక్ట్గా ఈ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇది ఈ టెంపుల్ వచ్చేసి నెల్లూరులో ఉందండి, రైల్వే స్టేషన్ దగ్గరలో ఉందన్నమాట. తల్పగిరి రంగనాథ స్వామి టెంపుల్ అండి. ఎప్పటి నుంచో చూద్దాం అనుకుంటున్నాం కానీ చూడలేకపోయాము, ఇప్పుడు కుదిరిందనమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి, లోపల ప్రశాంతంగా ఉందన్నమాట. సండే కదా, ఆ జనం కూడా కొంచెం తక్కువగానే ఉన్నారు. బాగుంది టెంపుల్ అయితే. టెంపుల్ పక్కన వ్యూ కూడా చాలా బాగుందండి. పెన్నా నది రివర్ అయితే సూపర్ గా ఉందన్నమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా ఆ దర్శనం చేసేసుకొని డైరెక్ట్ ఇంకా స్టేషన్ పక్కనే కాబట్టి స్టేషన్కి వెళ్ళిపోయామన్నమాట. మేము బాపట్ల అయితే వెళ్తున్నామండి, కర్నూలు వెళ్ళట్లేదు, ఇంకా డైరెక్ట్గా బాపట్ల అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా ట్రైన్ వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంటకండి. ఇంకా లెవెన్కి లెవెన్ థర్టీకి అలా వెళ్ళిపోయామన్నమాట స్టేషన్కి. ఇంకా ట్రైన్లోనే ఫుడ్ అనేది తెచ్చుకొని తినేసేసి ఇంకా బాపట్ల వెళ్ళేటప్పటికే అది సెవెన్ అవుతుందిలేండి ట్రైన్ వచ్చేసి. ఇంకా అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా పిల్లలతో వెళ్తే జర్నీ ఎలా ఉంటుందో మామూలుగా ఉండదు కదా, చుక్కలు చూపిస్తారు. ఇంకోటి మా బుడ్డిది వీళ్ళందరూ వచ్చారనమాట. మేమందరం కలిసేసి ఇంకా స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ట్రైన్ కూడా అక్కడే ఉంటుందిలేండి నెల్లూరులోనే. ఇంకా ట్రైన్ ఎక్కేసి ఇంకా అక్కడే ఫుడ్ తినేసి చలో బాపట్ల అని వెళ్ళిపోయామన్నమాట. ఇంకైతే వీడియో అయితే షూట్ చేయలేదు. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Okay, thank you for watching. Take care and bye.
అదిగో అది.